Welcome to my channel. నేను ఇప్పుడు కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇది రైస్లోకి కానీ టిఫిన్ టిఫిన్లోకి కానీ దేంట్లో అయినా వేసుకొని తినచ్చు. ఇది ఫస్ట్ పొయ్యి మీద బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా మినపప్పు వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్కి ధనియాలు వేసుకోవాలి. వేసుకున్నాక పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగనివ్వాలి. టమాటా ముక్కలు వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. నేను టమాటా పచ్చడికి తాలింపు కోసం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. ఈ పచ్చడి టిఫిన్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది. కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఎలాగున్నదో కామెంట్లో తెలియజేయండి. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని కనుక మూడు రోజులు నాలుగు రోజుల వరకు నిల్వ ఉంటుంది.